హలో అండి, అందరికి నమస్కారం. నా పేరు భరత్. ఈరోజు మీ అందరి కోసం ఒక డూప్లెక్స్ ఇల్లు అయితే మీ ముందు తీసుకొచ్చానండి. ఇది తూర్పు ఫేసింగ్. ఇది ఎక్కడో కాదు, మన కోదాడలోని సూర్యాపేట డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్ అండి. ఇది ఖమ్మం వెళ్ళే రూట్లో, అంటే కోదాడలో ఖమ్మం వెళ్ళే రూట్లో హైవేకి దగ్గర ఇది డూప్లెక్స్ హౌస్ అండి. ఇది ఎంట్రన్స్ చూడండి ఎలా ఉందో, హైలీ లుక్ అండి, చాలా బాగుందండి ఇల్లు మాత్రం. ఇది వచ్చేసి మనకి 180 గజాలండి. వీళ్ళు 90 లక్షలు చెప్తున్నారండి. ఇది సిట్అవుట్లో సీలింగ్ చూడండి ఎలా ఉందో. అండ్ మెయిన్ దర్వాజా ఆర్చి వచ్చేసి టేక్ అండి. టోటల్గా మెయిన్ దర్వాజా వచ్చేసి టేక్. ఒకసారి లోపలికి వెళ్దాము. చూడండి ఎలా ఉందో, ఎక్సలెంట్ అండి, విశాలంగా వచ్చింది. 180 గజాల్లో డూప్లెక్స్ హౌస్ అనేది నీట్గా కట్టారు. వీళ్ళు ప్లానింగ్ ప్రకారం కట్టడం జరిగింది. ఎక్కడ కూడా ప్లేస్ వేస్ట్ కాలే. సీలింగ్ చూడండి ఎలా ఉందో, సూపర్. ఇక్కడ టీవీ యూనిట్ ఉంటుంది విత్ కబోర్డ్స్ అండి. ఇది 90 లక్షలు డూప్లెక్స్ హౌస్ విత్ కబోర్డ్స్ కూడా చేయించడం జరిగింది. ఇంకొక 10 డేస్ అయితే వర్క్ కంప్లీట్ అయిపోతుందండి. ఇది మనకి సీలింగ్స్ కూడా ఎక్కడ కూడా హెవీగా పెట్టలే, సింపుల్గా చాలా బాగుందండి. మనం ఓన్గా కట్టుకుంటే ఎలా ఉంటుందో అలా కట్టించడం జరిగింది. ఈ కిచెన్ రూమ్ చూడండి, కబోర్డ్స్ కూడా ఎలా ఉన్నాయో, కలర్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. నిజంగా మనం నచ్చే విధంగా, అంటే మన కస్టమర్కి నచ్చే విధంగా ప్లాన్ చేయడం జరిగింది. ఇది స్టోన్ అండి. ఇది ఎక్కడ కూడా రాజీ పడలే, 100% వాస్తు ప్రకారంగా కట్టించడం జరిగిందండి. ప్రతిదీ కూడా హైలీ లుక్తో చేయడం జరిగిందండి. ఇల్లు మొత్తం చాలా నీట్గా ఉంది. అండ్ మనకు వచ్చేసి ఫ్రంట్ రోడ్ వచ్చేసి 40 ఫీట్ రోడ్ అనేది, మనకి 40 అడుగుల రోడ్ అన్నీ కూడా చాలా బాగుంటుంది. Class area. ఇది కింద ఉన్న బెడ్రూమ్ అండి. చూడండి లోన కబోర్డ్స్ కూడా, నిజంగా ఈ కబోర్డ్స్ మాత్రం చాలా బాగా చేయించాడు. కలర్స్ కూడా హెవీగా చాలా బాగున్నాయి, లైట్గా. ఇక్కడ మన మిర్రర్ ఉంది. అలాగే మీకు ప్లాట్స్ కానీ, పొలాలు కానీ, ఇల్లులు కానీ అమ్మాలన్నా కానీ కొనాలన్నా కానీ నన్ను సంప్రదించవచ్చు అండి. నా కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ మెన్షన్ చేస్తాను. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ are family కూడా షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుందండి. అలాగే మీ ఫ్రెండ్స్ are ఫ్యామిలీకి ఎవరికైనా ఇల్లు కావాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ ఇవ్వచ్చండి. నా ఆఫీస్ అనంతగిరి రోడ్ క్లబ్ దగ్గర అండి, కోదాడ. ఒకసారి పైకి వెళ్ళొద్దామండి. చూడండి ఎలా ఉందో, నిజంగా చాలా బాగుందండి. ఇది గ్లాస్ వచ్చిందండి, మిర్రర్ ఇది. మనకి మెట్లు పైకి వెళ్తే కూడా మనకి 2 బెడ్రూమ్లు అండి. కింద ఒక బెడ్రూము, పైన ఒక 2 బెడ్రూమ్లు అండి. అండ్ ఇక్కడ కూడా టీవీ యూనిట్ వచ్చిందండి. ఒకసారి సీలింగ్ చూపిస్తా చూడండి, చాలా నీట్గా సింపుల్గా ఉందండి. చాలా నీట్గా చేశారు, వర్క్ మాత్రం చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి 90 లక్షలు చెప్తున్నారండి విత్ కబోర్డ్స్తో.
ఇక్కడ ఇంకో బెడ్రూమ్ ఉంది, చూపిస్తా చూడండి ఒకసారి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది అసలు నిజంగా వీళ్ళు కలర్స్ కూడా మనకి నచ్చే విధంగా ప్లాన్ చేయడం జరిగింది. ఈ వీడియో ఇంతకుముందు స్టార్టింగ్లో పెట్టానండి, ఇల్లు కంప్లీట్ కాకముందు పెట్టాను. ఇప్పుడు కంప్లీట్ అయిన తర్వాత మీకు పెట్టడం జరిగింది. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మీకు సంబంధించిన పొలాలు కానీ, ఇల్లులు కానీ, ప్లేసెస్ కానీ అమ్మాలన్నా కానీ కొనాలన్నా కానీ మమ్మల్ని సంప్రదించవచ్చండి. నా కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ మెన్షన్ చేశాను. అలాగే మీకు తక్కువ బడ్జెట్లో ప్లాట్స్ కావాలన్నా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. మన కోదాడలో తక్కువ బడ్జెట్ ప్లాట్స్ కూడా ఉన్నాయండి. అంటే కోదాడ పక్కన సరౌండింగ్లో కూడా మనకి ప్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ the బెస్ట్గా మనకి హైవేకి దగ్గరలో వెంచర్ ఒకటి కూడా ఉందండి, చాలా బాగుంటుంది, మీకు చూపిస్తాను. ఇదొక బెడ్రూమ్ అండి. నిజంగా ఎక్కడ కూడా రాజీ పడలేదండి. ప్లేస్ వేస్ట్ కాకుండా, ఎక్కడో ప్లేస్ వేస్ట్ కాకుండా నీట్గా కట్టారు ఇల్లు మాత్రం. అండ్ క్లాస్ ఏరియా, మంచి క్లాస్ ఏరియా అండి. మన చిన్నపాటి హైటెక్ సిటీ మోడల్లో ఉంటుంది బయట. మీకు లైవ్లో వస్తే చూడొచ్చు. మీరు ఒకసారి విజిట్ చేయండి, ఫస్ట్ విజిట్ చేయండి, చూడండి, నచ్చితేనే మాట్లాడొచ్చండి. నెబోస్ ఉంది. అలాగే చాలా బాగుంటుందండి. ఇది బయట వరండా అండి. ఒకసారి బయటికి వెళ్ళి చూపిస్తా చూడండి. ఇక్కడ కూడా సీలింగ్ చేశారు చూడండి. అన్ని ఇల్లులు కూడా ఎలా ఉన్నాయో, మొత్తం క్లాస్ ఏరియా. కాకపోతే ఏంటంటే ఇక్కడ గోడ ఎండింగ్ అండి మనకి. చూడండి ఎలా ఉందో, మిస్ చేసుకోవద్దండి. చాలా బాగుంది ఇల్లు మాత్రం. ఎందుకంటే ఈ 40 ఫీట్ వెంచర్లో ఒకటి డూప్లెక్స్ ఉందండి. ఆల్మోస్ట్ అయిపోవచ్చు, అన్నీ కంప్లీట్ అయిపోయినాయి, ఇంకా స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా ఇప్పుడు చాలా బాగుంటుంది ఏరియా కూడా. ఇది మనం మాట్లాడొచ్చండి. ఇల్లు నచ్చితే ఫుల్ వీడియో మీకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం టోటల్గా వీడియో తీశానండి, పైన కూడా తీశాను. మీకు చెప్తాను కదా ఇళ్ళ మధ్యలో అని చెప్పి, అది మీకు లైవ్లో చూపిద్దాన్ని పైకి వెళ్ళానండి ఒకసారి. ఇది మన హైవే అండి, ఖమ్మం హైవే, కోదాడ టు హైవేకి వెళ్ళే, ఖమ్మం వెళ్ళే హైవే అనమాట. చూడండి మొత్తం ఇల్లులే. నిజంగా వీళ్ళు నీట్గా కట్టారండి, చాలా బాగుంటుంది ఇల్లు మాత్రం. ఇది బ్యాక్ సైడ్ చూడండి ఇల్లులు ఎలా ఉన్నాయో. అలాగే మన దగ్గర ప్లాట్స్ కూడా ఉన్నాయండి, అలాగే ఇల్లులు కూడా ఉన్నాయండి. మీకు అనుకున్న విధంగా తక్కువ బడ్జెట్లో కూడా ఉన్నాయండి ప్లాట్స్ వచ్చేసి. ఒక అవి కూడా చూపిస్తాను చూడండి ఒకసారి ఇల్లులు ఎలా ఉన్నాయో. బ్యాక్ సైడ్ అన్నీ కూడా ఇల్లులు ఉన్నాయండి. చాలా బాగుంటుంది ఏరియా కూడా, మిస్ చేసుకోవద్దు. 90 లక్షలు చెప్తున్నారండి ఇల్లు మాత్రం, చాలా బాగుంటుంది. కిందకి వెళ్దాం సార్, కిందకి వెళ్దామండి ఒకసారి. ఇంకా మీకు సంబంధించిన ప్లేసెస్ ఉన్నా కానీ, పొలాలు ఉన్నా కానీ, ఇల్లులు ఉన్నా కానీ నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. నా కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ మెన్షన్ చేస్తాను. అలాగే ఏమైనా తప్పులుంటే నన్ను క్షమించండి. మెసేజ్ రూపంలో కానీ నాకు టైప్ చేసి పెట్టండి. మళ్ళీ దాన్ని నేను మార్చుకొని మళ్ళీ మీకు అనుకున్న విధంగా వీడియో తీయటం మీ ముందుకు వస్తానండి. అలాగే కిందకి వెళ్దామండి. మొత్తం 3 బెడ్రూమ్లు అండి. అండ్ సిట్అవుట్లో కార్ పార్కింగ్ వస్తుంది. అంటే మనకి డివైడర్ అంటే గోడ అనేది ఉంటుంది, అంటే క్లోజింగ్ అండి, డెటైనింగ్ అంటే చాలా బాగుంటుంది. ఏరియా కూడా ప్రశాంతం ఏరియా, ఎలాంటి డిస్టర్బ్ ఉండదు, సౌండ్ పొల్యూషన్ ఉండదు. డోర్లు కూడా చాలా నీట్గా ఉన్నాయి, సింపుల్గా ఉన్నాయండి, మరీ హెవీగా పెట్టలేదు. కిటికీలు అన్నీ కూడా మనకి యూపీవీసీ కిటికీలు అండి. మనకి మెస్ అండ్ గ్లాస్ ఫ్రేమ్తో సహా వస్తాయి. ఒకసారి ఇంటి చుట్టూ కూడా చూపిస్తాను చూడండి. ఫుల్ వాటర్ అండి. బయట ఎలివేషన్ చూడండి ఎలా ఉందో, చాలా బాగుంటుందండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుందండి. చూడండి, పక్కన ఇల్లు కంప్లీట్ అయిపోయిందండి. అన్ని ఇల్లులు కూడా చాలా బాగున్నాయి. ఇది 40 ఫీట్ రోడ్ అండి. ఇది బ్యాక్ సైడ్ గల్లీ, ఇంటి చుట్టూ గల్లీ వచ్చిందండి. అండ్ సైడ్ వచ్చేసి బాత్రూమ్ వచ్చిందండి. బయట కామన్ బాత్రూమ్ కూడా వచ్చింది. ప్రతి బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్, బయట కామన్ బాత్రూమ్ ఉందండి. చూడండి, అసలు బాత్రూమ్స్ కూడా కలర్స్ కూడా కళ్ళకి నీట్గా అనిపిస్తున్నాయండి. చాలా బాగుంది ఏరియా కూడా. ఇది బ్యాక్ సైడ్ చూడండి, ఇంటి చుట్టూ గల్లీ వచ్చింది, అంటే మనిషి పెట్టేంత వీధి వచ్చింది. ఓకే, బాయ్ అండి. అలాగే వీడియో లైక్ చేయండి.